అసాంఘిక రుగ్మతుల నియంత్రణకు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు అడ్డుకునేందుకు, రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవగాహనలపై ఆత్మకూరు డిఎస్పీ వేణుగోపాల్ ఆత్మకూరులో ప్రజలకు అవగాహన సదస్సు కార్యక్రమం ఏర్పాటు చేశారు. సందర్భంగా డిఎస్పీ వేణుగోపాల్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు జిల్లాలో నేరాల నియంత్రణకు, అలాగే చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకుండా ఉండేందుకు, ముఖ్యంగా రోడ్డు ప్రమాద నివారణకు, నగరంలో ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఉండేందుకు, చట్టాలపై ప్రజలకు అవగాహన ఉండేందుకు ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేశామని, ప్రజలు చట్టాల పట్ల అవగాహనతో మెలకాలని, చట్టాలు ఉల్లంఘించి సోషల్ మీడియా వేదికగా అసభ్య పోస్టులు పెట్టిన మహిళలు, చిన్నపిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారని తెలియజేశారు.
మీ మేరకు మీ శాయశక్తుల మీ గ్రామాల్లో కానీ, మీ కాలేజీలో కానీ, మన మన ఆటో అసోసియేషన్ తరఫున ఎక్కడన్నా కానీ పిలవండి, మేము వస్తాము. మీరందరూ దీంట్లో భాగస్వాములు కాండి. ఈ చిన్న చిన్న రుగ్మతలు నిర్మూలించడానికి భాగస్వాములు కాండి, ప్రమాదాలు తగ్గించడానికి భాగస్వాములు కాండి, సమాజ శ్రేయస్సు కోరండి. మీరంతా అందరం కూడా ముందుకు పోయి మరి ఇవన్నీ తగ్గించడానికి ప్రయత్నం చేస్తాం.
ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఉత్తర్వు మేరకు ఈరోజు జిల్లా వ్యాప్తంగా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఈ కొన్ని ఇష్యూస్ అంటే మహిళలకు సంబంధించి కానీ, ట్రాఫిక్ సంబంధించి కానీ, ఈ డ్రగ్స్ నార్కోటిక్స్ సంబంధించి కానీ, ఈ సోషల్ అసాంఘిక కార్యక్రమాల గురించి కానీ, మిగతా విషయాలు రోడ్డు ప్రమాదాల గురించి కానీ ఈ ఇష్యూస్ మీద ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పి సదుద్దేశంతో ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం భాగంగా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వీటి వలన ఎలా సమస్యలు వస్తున్నాయి, ముఖ్యంగా రోడ్డు ప్రమాదాలకు సంబంధించి కానీ ఎందుకు జరుగుతున్నాయి, ఎలా నివారించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. అదేవిధంగా సోషల్ ఈవిల్స్, అదేవిధంగా మహిళలకు సంబంధించిన విషయాలు అన్నీ కూడా ఇక్కడ వచ్చిన సభలో ప్రతి ఒక్కరు వక్తలు మాట్లాడడం జరిగింది. ప్రయోజన అవ అవగాహన కల్పించడం జరిగింది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా విన్నపం ఏమంటే ఈ విషయాలను ప్రతి సమాజంలో ప్రతి ఒక్కరికి తెలియజేసి భవిష్యత్తులో ఇలాంటి చిన్న చిన్న ఈ తప్పులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యతగా అందరికీ తెలియజేయడం జరిగింది.